Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. అక్టోబర్ 3 తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయం దుమారం రేపబోతుందా? రాజకీయంలో పెనుమార్పులు సంభవించబోతున్నాయా? ఎస్, అవుననే చెప్పాలి. కొన్ని సంవత్సరాల క్రితం నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నిందారోపణలు ఎదుర్కొన్నప్పుడు అతను రాజీనామా చేసి ఆ విచారణ జరిగిన తర్వాతనే మళ్ళీ పదవి స్వీకరిస్తానని చెప్పి గౌరవప్రదంగా తప్పుకున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో తిరుమల తిరుపతి లడ్డూ వివాదంపై నిన్న జరిగిన సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడుకు చుక్కెదురు కావడం, అతనిపైన ప్రశ్నలు వర్షం కురిపించడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన అందరికీ తెలిసిన విషయమే. దాదాపు 8 ప్రశ్నలు వేశారు. లడ్డూలో కల్తీ జరిగిందని ఏ విధంగా చెప్పగలుగుతా ఉన్నారు? గీ వెనక్కు పంపించారు కదా, ఆ వెనక్కు పంపించిన నెయ్యిలో ఏదన్నా డిఫాల్ట్ ఉన్నా కూడా ఇక్కడ కలిపిన లడ్డూలో ఏ విధంగా ఇది చేస్తారు? లడ్డు ఏమన్నా పంపించారా అక్కడికి టెస్టింగ్కి? ఇవన్నీ అన్ని ప్రశ్నలు అందరికీ తెలిసిన విషయమే. కానీ రాజకీయ పరంగా ఇది చాలా వరకు టీడీపీకి ఒక విధంగా చెంపదెబ్బ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి దాని నుంచి కోలుకోవాలంటే సిట్ విచారణ అవసరమా అని కూడా గౌరవ సుప్రీంకోర్టు ఒక ప్రశ్న వేసినట్టు మనకు తెలిసిన విషయమే. అందువల్ల ఒకవేళ సిట్ విచారణే జరిపించాలి అనుకుంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ కానీ ఇద్దరూ రాజీనామా చేసి సిట్ విచారణ తదనంతరం తమ పదవులు తీసుకోవాలని చెప్పి ఈ అక్టోబర్ 3 తర్వాత గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా వెల్లడిస్తుందో దాన్ని బట్టి వారు నిర్ణయం తీసుకొని నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా పదవిలో కూర్చోబెట్టి తర్వాత విచారణ ఇటు సిట్ కానీ, అటు సిబిఐ కానీ, ఇటు సుప్రీంకోర్టు ద్వారా కానీ ఏదైనా కూడా ఒక తీర్పు వెల్లడైన తర్వాతనే వీళ్ళు పదవులు అలంకరించాలని చెప్పి కూడా టీడీపీ వర్గీయుల్లో ఒక భావన ఏర్పడింది. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలతో కూడుకున్న ఇది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సిట్ విచారణ న్యాయపరంగా జరగాలంటే రాజకీయ పరంగా ఒత్తిళ్ళు ఉండకూడదు. రాజకీయ పరంగా ఒత్తిళ్ళు ఉండకూడదు అంటే చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ పదవుల్లో ఉండకుండా రాజీనామా చేసి అది క్లియర్ అయిన తర్వాత దాని తదుపరి విచారణ పూర్తి స్థాయిలో వెల్లడైన తర్వాత మళ్ళీ వాళ్ళ పదవులు అలంకరించవచ్చు. అంతవరకు ముఖ్యమంత్రిగా నారా లోకేష్ ఉంటే బాగుంటుంది. అంతేకాకుండా నారా లోకేష్ స్ట్రైట్ ఫార్వర్డు, అతను ఆల్రెడీ 4 ట్యాంకర్లు బయటికి పంపించేశాము, గీలో కొద్దిగా ఫాల్ట్ వచ్చిందని చెప్పి అతను చెప్పుకొని రావడం, లేదు లడ్డూలో మిశ్రమం అయిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొని రావడం, పవన్ కళ్యాణ్ చూస్తే సనాతన ధర్మం అని చెప్పి చెప్పుకొని రావడం, ఇవన్నీ గందరగోళంగా సుప్రీంకోర్టుకు ఒక భావన ఏర్పడింది. ఈవో ఒక ప్రకటన, ముఖ్యమంత్రి ఒక ప్రకటన, ఉప ముఖ్యమంత్రి ఒక ప్రకటన, గౌరవ మంత్రి నారా లోకేష్ ఒక ప్రకటన, ఈ విధంగా నలుగురు నాలుగు ప్రకటనలతో ఒక గందరగోళం, లడ్డూలో ఎన్ని మిక్సింగ్ అవుతాయో అన్ని మిక్సింగ్ అయినట్టు సుప్రీంకోర్టు గమనించింది. దీనిపైన కేంద్రాన్ని కూడా ప్రశ్నించింది. మీరేమన్నా దీనిపైన తీసుకొని వేరే కొన్ని బాడీస్కి ఏమన్నా అప్పగించగలరా మీరు ఈ విచారణ కొరకు, అంటే సిబిఐఓ ఇటు ఏదైనా కదా మీరు అప్పగించగలరా అని చెప్పి కేంద్ర ప్రముఖ లాయర్కి కూడా, అటార్నీ జనరల్కి కూడా వీళ్ళు సుప్రీంకోర్టు ప్రశ్నలు సంధించింది. దానిపైన అక్టోబర్ 3వ తారీఖు పైన ఎటువంటి ఆదేశాలు వస్తాయి, ఆదేశాలు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వీరిద్దరూ రాజీనామా చేయబోతున్నారు అని చెప్పి ఒక వినికిడి వచ్చింది. ఎందుకంటే ఇది కోట్ల మంది హిందువుల మనోభావాలతో ముడిపడిన విషయం కాబట్టి రాజీనామా చేసి సిట్ విచారణ పరిపూర్ణంగా జరిపించాలా, నారా లోకేష్ను ముఖ్యమంత్రిని చేయాలా, దాని తదనంతరం సిట్టు విచారణలో ఏదైనా నిజానిజాలు తేలితే దాని తదనంతరం తర్వాత స్టెప్పు పార్టీ పెద్ద అయిన చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని చెప్పి కూడా టీడీపీ వర్గాల్లో ఒక సర్కిల్లో ఈ వార్త వైరల్ అవుతా ఉంది. ఇది మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం.